మంగళగిరిలో నిర్వహించిన జయహో బీసీ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, jenasena పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఉమ్మడిగా ప్రకటించిన బీసీ డిక్లరేషన్ పట్ల విజయనగరం నియోజకవర్గం బీసీ వర్గాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ పార్టీ కార్యాలయం అశోక్ బంగ్లాలో నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించడం జరిగింది.
ఆర్థిక సహాయం, ఉపాధి అవకాశాలు అనేవి చాలా చాలా అవసరం. మరి 83లో పార్టీ స్థాపించిన తర్వాత నందమూరి తారక రామారావు గారు రాజకీయ చైతన్యం కల్పించడానికి ఎంతో మంది బీసీల్లో చదువుకున్న యువకులందరికీ కూడా రాజకీయాల్లోకి తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా పదవులు ఇవ్వడం అనేది జరిగింది. కళా వెంకట్రావు గారు అనుకుందామా, ఎర్రం నాయుడు గారు అనుకుందామా, ఇక్కడ పతివాడ నారాయణ స్వామి నాయుడు గారు అనుకుందామా, యనమల రామకృష్ణుడు గారు అనుకుందామా, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో పేర్లున్నాయి. అదే రకంగా బీసీల యొక్క అవసరాలు ఏంటో చూసి వాళ్ళకి కావాల్సిన సంక్షేమం అంతా కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి 2019లో ముఖ్యమంత్రి అవ్వడం కోసం ఎన్నో బూటకపు హామీలు ఇవ్వడం అనేది జరిగింది. బీసీలందరికీ కూడా నేను అండగా ఉంటాను అని చెప్పి చెప్పుకోవడం జరిగింది. కానీ ఒక్కసారి 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తాము బీసీ వర్గాలందరికీ కూడా, అది కూడా 4,000 రూపాయలు అని చెప్పేసి మొదటి అంశం చెప్తా ఉన్నామండి. అదే రకంగా బీసీల మీద ఇన్ని దాడులు జరుగుతూ ఉన్నాయి కదా, వాళ్ళకి సంబంధించి ప్రత్యేక రక్షణ చట్టం కూడా తెస్తాము అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇక మూడో విషయం ఏంటి అంటే సప్లాన్ నిధుల గురించి మాట్లాడుకున్నాం. సప్లాన్ నిధులన్నీ కూడా దారి మళ్ళీపోకుండా బీసీలకు మాత్రమే ఈ సప్లాన్ నిధులు అందేలాగా చూసుకుంటామని కూడా తెలుగుదేశం jenasena పార్టీ చెప్తా ఉన్నాయి. అదే రకంగా ఇంతకు ముందు ఎప్పుడూ కూడా స్థానిక సంస్థల్లో బీసీల కోసం 34% రిజర్వేషన్లు ఉండేవి. కానీ వైకాపా ప్రభుత్వం దాన్ని 24%కి తగ్గించేశారు. మేము వచ్చిన తర్వాత మళ్ళీ 34%కి మేము పెంచుతామని కూడా చెప్తా ఉన్నాం. అదే రకంగా ఆర్థిక అభివృద్ధి కానివ్వండి, ఉపాధి అవకాశాల కోసం కానివ్వండి, పరికరాల కోసం కానివ్వండి, అన్ని రకంగా గతంలో ఉన్న పరికరాలన్నీ కూడా పునరుద్ధరించి బీసీలను అన్ని రకాలుగా కూడా ఆదుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే కులగణన ఏదైతే ఉందో చట్టబద్ధంగా చేస్తాం, న్యాయంగా చేస్తాం, ఎవరు ఎంతమంది ఉన్నారు అనేది కూడా చూసుకుంటామని చెప్తా ఉన్నాం. చంద్రన్న బీమా కూడా 10 లక్షల రూపాయలకి పెంచుతున్నాం అనేది, పెళ్లి కానుక 1,00,000 రూపాయలకి పెంచుతున్నామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. 4 సంవత్సరాల 10 నెలలుగా కూడా తెలుగుదేశం పార్టీకి 23 సీట్లు వచ్చినప్పుడు కూడా అవతల పక్క ఒక మినిస్టర్ కానివ్వండి, ఎంపీ కానివ్వండి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఉన్నప్పుడు కానివ్వండి, నేను నా పోరాటం అనేది ఎప్పుడూ ఆపలేదు.
ఈ రోజున ఓకే, ప్రెస్లో ఏవో కొన్ని స్టేట్మెంట్స్ వచ్చాయి. దానివల్ల నేను కానివ్వండి, కాన్స్టిట్యుయెన్సీలో కానివ్వండి, కొంత డిస్టర్బెన్స్ జరిగిన మాట వాస్తవం. అయితే ఆ న్యూస్ అంతా వచ్చిన తర్వాత నియోజకవర్గంలో ఒక రకంగా నాకు సింపతి అనేది కూడా పెరిగింది. ఆ రకంగా ఏదో మంచి జరిగిందని నేను అనుకుంటున్నాను. నేను ఒక విషయం పక్కగా చెప్తున్నాను, సిద్ధాంతపరంగా రాజకీయాలు చేసే వ్యక్తిని, రిజల్ట్స్ ఏ రకంగా ఉంటాయి దాన్ని బట్టి నేను అడుగులేద్దామని చెప్పి నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు. ఈ రోజున చీపురుపల్లి నియోజకవర్గంలో ప్రతి సామాన్య కార్యకర్త దగ్గరికి కూడా వెళ్ళి ఒక 20 మందితోనో 200 మందితోనో చేసేది రాజకీయం కాదు, 2 లక్షల మంది దగ్గరికి వెళ్దాము, ప్రతి ఒక్కరి దగ్గరికి కూడా వెళ్ళి మనం రాజకీయం చేద్దామని 4 సంవత్సరాల 10 నెలలు కూడా నడవడం అనేది జరిగింది. మరి ఈ రోజున టీవీలో వచ్చిన రిపోర్ట్స్ చూసి సామాన్య ప్రజలు కూడా అయ్యో నాగార్జునకి రాకపోతే ఎట్లాగన్న మాట వచ్చిందంటే నేను 4 సంవత్సరాలు 10 నెలల్లో కూడా చేసిందంతా కరెక్టే అని చెప్పి నేను అనుకుంటున్నాను. కాబట్టి ఏదైతే ఉందో పార్టీ చూసుకుంటుందంతా, నేను చేయాల్సిన పని తూచా తప్పకుండా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.